Hello guys, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చుక్క నూనె కూడా వాడకుండా, అలాగే గ్యాస్ ఏమీ వెలిగించకుండా అప్పటికప్పుడు చిటికలో చేసేసుకునే ఎర్రకారం రెసిపీని ఎలా చేసుకోవాలో ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. అన్నీ మన ఇంట్లో ఉండేవే, అప్పటికప్పుడు చేసుకునే రెసిపీ అన్నమాట ఇది. ఇడ్లీలోకి, దోశలోకి, అట్లల్లోకి, అలాగే మనం ఎగ్ దోశ వేసుకోవాలనుకున్నప్పుడు దోశ మీద వేసుకోవడానికి అన్నిటికీ చాలా బాగా యూస్ చేసుకోవచ్చు. ఎర్రకారం చాలా బాగుంటుంది. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇక్కడ నేను ఎర్రకారం కోసం రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని తొక్కు తీసుకొని ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. మరీ చిన్న చిన్న ముక్కలుగా ఏం అవసరం లేదండి. మనం ఈ ఎర్రకారాన్ని మిక్సీ పట్టుకోబోతున్నాం కాబట్టి కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం కాదు. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. తాలింపు కూడా పెట్టాల్సిన అవసరం లేదు, అలా తినేసినా బాగుంటుంది, చాలా బాగుంటుంది. వేడివేడిగా దోశల్లోకి అయితే ఇంకా బాగుంటుంది. ఇలా ఆనియన్స్ అన్నింటినీ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఎండుమిరపకాయలు, ఈ ఎండుమిరపకాయలు ఘాటుగా ఉన్నాయి, అందుకే నేను ఫోర్ యాడ్ చేస్తున్నాను. మీ ఎండుమిరపకాయలు కనుక ఘాటు తక్కువగా ఉన్నట్లయితే మీరు కొంచెం ఎక్కువ వేసుకోండి, ఒక సెవెన్ టు ఎయిట్ అలా వేసుకోండి. అలాగే దీంట్లోకి రెండు నుంచి మూడు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి, అంతకుమించి ఎక్కువ వేసుకోవద్దు, టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు మీరు ఈ ఎండుమిరపకాయల ప్లేస్లో కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, ఒక టేబుల్ స్పూన్ వరకు. అది కూడా మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. One tablespoon or half tablespoon, ఎంత కారం తింటారో చూసుకొని అంత కారమైన యాడ్ చేసుకోవచ్చు. కానీ ఎండుమిరపకాయల టేస్టే బాగుంటుంది. దీంట్లోకి పులుపు కోసం నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందే చింతపండును కొంచెం నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దాన్ని దీంట్లోకి యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఇదే ప్లేస్లో నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు చింతపండు ప్లేస్లో. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని ఇప్పుడు మిక్సీ జార్ మూతను పెట్టుకొని దీన్ని గ్రైండ్ చేసుకుందాము. మరి మెత్తగా గ్రైండ్ చేసేయొద్దండి, కొంచెం బరక బరకగా ఉంటేనే దీని టేస్ట్ బాగుంటుంది. చూడండి, మిక్సీ పట్టుకున్న తర్వాత వాటర్ వేసుకోకపోయినా మనం ఉల్లిపాయ వేసాం కాబట్టి ఉల్లిపాయల వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, మిక్సీ పట్టుకోగానే మనకి ఎర్రకారం ఏ కన్సిస్టెన్సీలో ఉండాలో ఆ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది. వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. చూడండి, మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరక బరకగా మిక్సీ పట్టుకుంటే ఎర్రకారం అనేది బాగుంటుంది.
మీరు ఇప్పుడు దీన్ని పోపు కూడా పెట్టుకోవచ్చు. లేదు మాకు ఆయిల్ ఫ్రీ కావాలి అనుకున్న వాళ్ళు ఇలానే ఎంజాయ్ చేయొచ్చు, బాగుంటుంది, ఎలా అయినా బాగుంటుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మీకు కారం తగ్గినా, సాల్ట్ తగ్గినా, లేదంటే పులుపు తగ్గినా కొంచెం కారం కానీ లేదంటే సాల్ట్ కానీ, పులుపు కానీ తగ్గినట్లయితే కొంచెం నిమ్మరసం వేసి అడ్జస్ట్ చేసేయచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒక్కసారి ఇది వేడి వేడి దోశ మీద వేసి కారం దోశ వేసి చూడండి, నెయ్యి వేసి ఎంత బాగుంటుందో, దానికి కూడా చాలా బాగా సూట్ అయిపోతుంది అనమాట. చూసారు కదా ఎంత సింపుల్ రెసిపీ, ఎంత ఈజీగా చేసేయచ్చు. మనం ఇక్కడ ఆయిల్ యూస్ చేయలేదు, అలాగే పొయ్యి కూడా వెలిగించలేదు. చాలా సింపుల్గా క్విక్గా ఈజీగా అయిపోయింది కదా. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. Thank you. Bye bye.